నామినేటెడ్ పదవుల నియామకంపై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. చైర్మన్ పదవులు పొందిన నేతలు ముఖ్యమంత్రి చంద్రబాబు, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. తమ నేతలకు నామినేటెడ్ పదవులు దక్కడంపై కూటమి అభిమానులు హర్షం వ్యక్తం చేశారు. శాలువాలతో సత్కరించి అభినందనలు తెలిపారు.
సీటు రాకపోయినా కూడా కల్మషం లేకుండా నిజాయితీగా గెలుపుకు పార్టీ గెలుపు కోసం పనిచేస్తున్న నారాయణరావు కృషి మేము ఎప్పుడు మర్చిపోలేం. తప్పనిసరిగా నారాయణరావు సముచిత స్థానం ఇచ్చి ఆయన్ని మేము గౌరవిస్తాం అని చెప్పి ఆయన ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే ఆ మాటలకు కట్టుబడి ఇవాళ రోజున నాకు ఒక సముచిత స్థానం ఏపీఎస్ఆర్టీసీ స్టేట్ చైర్మన్ పదవి నాకు ఇచ్చారు, నన్ను గౌరవించారు.
మన ప్రకాశం జిల్లాలోనే కాకుండా అనేక జిల్లాల పోర్టులు కానీ దానికి జరగవలసిన అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా మా వంతు కూడా కృషి చేస్తామని, ప్రభుత్వానికి ఏ విధమైన చెడ్డ పేరు రాకుండా ఈ పదవి దక్కడానికి కారణమైన నా కొండేపి నియోజకవర్గ ప్రజలకు, దామచర్ల అభిమానులందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఎలక్షన్స్ ముందు లోకేష్ గారు, చంద్రబాబు గారు క్లియర్గా చెప్పడం జరిగింది, ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాము అని చెప్పి. సో ఈ కార్పొరేషన్ దాంతో ఒక కీలకమైన భాగం బాగా విధంగా పనిచేస్తుంది అని చెప్పి తెలుపుకుంటూ చాలా సంతోషము.
నా నడవడికి, నా పద్ధతులు అన్నీ కూడా నచ్చి మా నాయకుడు నన్ను గుర్తించి ఈ పదవి నాకు అప్పచెప్పినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉండా. వారు ఇచ్చిన పదవిని వమ్ము చేయకుండా మరి చేనేత వర్గానికి సంబంధించినటువంటి పద్మశాలి సోదరులు ఎవరున్నారో వారు అందరిని కూడా కలుపుకొని అభివృద్ధి చెందేదానికి ప్రణాళికలు రచించుకొని పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉంటా.
మరి అలాగే రైతులకు ఈ మార్కెట్ ద్వారాగా గిట్టుబాటు ధర తెప్పించి మరి అందరికీ మేలు చేకూరుస్తాను. మరి అలాగే పంట నిల్వ చేసుకోవడానికి గోడౌన్స్ కూడా ఏర్పాట్లు చేయించి ఈ మార్కెట్ గోడౌన్లో ఈ సరుకంతా దాచుకునేలా వాళ్ళందరికీ కూడా తెలియజేసి వాళ్ళందరికీ అండగా దండగా ఉంటాను.
తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలకు కష్టపడిన వారికి గుర్తించే పార్టీ, గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి నాయకులను చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. భవిష్యత్తు తరాలను ప్రోత్సహిస్తామని చెప్పి ఒక మంచి సంకేతాన్ని కూడా పంపించడం జరిగింది. శాప్ చైర్మన్ అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నా. కూటమి అధినేతలందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన ఈ బాధ్యతను ఖచ్చితంగా బాధ్యతాయుతంగా ముందుకు తీసుకెళ్లడంతో పాటు యువతని, విద్యార్థుల్ని ప్రోత్సహించడంతో పాటు నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగు యువతకి, ముఖ్యంగా విద్యార్థి యువతకు శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.